Praise the Lord. అందరు బాగున్నారా? యేసుక్రీస్తు ప్రభు పేరిట మీకు శుభాలు తెలియపరుస్తున్నాను. ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ప్రాముఖ్యంగా ఒకటి, పిల్లలు ఇంకా పుట్టకుండా చాలామంది బాధపడుతున్నారు కదా. అయితే మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నాను. ఏంటంటే, పిల్లలు మీకు కావాలి, మీకు పిల్లలు పుట్టాలంటే ఏం లేదు, అరటిపళ్ళు తింటే చాలు, అద్భుతం జరిగిపోతుంది, మీకు పిల్లలు పుడతారు. నిజమే నేను చెప్పిన మాట కాదనుకుంటున్నారా? చూడండి, ఒకసారి చూడండి, ఆ పిల్లలు పుట్టే విషయంలో ఆ యొక్క అరటిపళ్ళు తింటే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్టు కొట్టు గట్టిగా చెప్పండి యేసు నామములో. ఈ అరటికాయలను నేను అభిషేకిస్తున్నాను. ఈ అరటికాయలు తింటుండగానే PCOD లయమైపోవాలా, ఫైబ్రాయిడ్స్ లయమైపోవాలా, ప్రతి కాంప్లికేషన్స్ క్లియర్ అయిపోవాలా.
ప్రతి కాంప్లికేషన్స్,
చూశారు కదా, పిల్లలు పుట్టడానికి కేవలం అరటిపళ్ళుతోనే పుట్టేస్తారు. అదేమంటున్నారు మళ్ళా, విశ్వాసం ఉంచుకోవాలంటున్నారు. విశ్వాసం దేని మీద? అరటిపళ్ళు మీద. అంటే అరటిపళ్ళు మీద విశ్వాసం ఉంటే పిల్లలు పుడతారనుకుంటే మనమే ఇంకా విశ్వాసం ఉంచుకుని అరటిపళ్ళు తింటాం కదా. విశ్వాసం ఎవరి మీద ఉంచాలి? యేసు ప్రభు మీద అన్నారు అనుకుందాం. అలాంటప్పుడు ఇంకా అరటిపళ్ళు ఎందుకు? అరటిపళ్ళు మామూలుగా ప్రేమతో ఇవ్వటం తప్పేం కాదు, కానీ అందరికి పంచడం తప్పు కాదు. కానీ ఈ అరటిపళ్ళుని అభిషేకిస్తున్నాము, ఈ అరటిపళ్ళు తింటే మీకు ఏం వస్తారు, ఇంకా పిల్లలు పుడతారని. ఎంత క్లీన్గా మన ఇంకొక దైవజనులు ఆయన అయితే ఏకంగా జంట అరటిపళ్ళు ఇచ్చారంట, ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. విశ్వాసం దేని మీద ఉంచాలంటున్నారంటే అరటిపళ్ళు అని చెప్తున్నారు కదా అక్కడ, దానివల్ల పిల్లలు పుట్టేస్తారా? కాదు కాదు కాదు. దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఇదొకటి. తర్వాత ఆయనదే పేరు పెట్టి పిలిచే సందర్భం కూడా చూడండి. పేరు పెట్టి నన్ను వద్దన్నా దేవుడు నన్ను ఫోర్స్ చేస్తున్నాడు, మీరు వద్దంటారేంటి అని కోపడుతున్నారు. చూడండి, ఆయన అమ్మతేజ గారు ఒకసారి చూడండి.
నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్పాలి. గట్టిగా చెప్పండి కూడా.
ఆమేన్.
ఆమేన్ అనండి.
ఆమేన్.
కానీ నా యేసయ్య చూపించింది ఈ పావనిని.
ఆమేన్. హల్లెలూయా.
గట్టిగా చెప్పండి కూడా.
హల్లెలూయా.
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 ఒకదాన్ని వచ్చావా? వచ్చావా ప్రశాంత్? వచ్చావా ప్రశాంత్?
వచ్చావా ప్రశాంత్? ఏం పేరు నీ పేరు?
పావని అన్నయ్య.
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
ప్రవీణ్.
చూశారు కదా, ఫోర్స్ చేస్తున్నారంట. ఫోర్స్ చేస్తున్నప్పుడు పేరు ఉన్నది ఉన్నట్లుగా పిలుస్తారు కదా, పేరే మార్చరు కదా. అక్కడ పక్కన పావనని పిలిచారు, పక్కనే ఆయన పేరు ప్రవీణ్ అయితే ప్రశాంత్ అని పిలిచారు. మరి దేవుడు పేరు పెట్టి పిలిచేటప్పుడు ఆ పేరు అబద్ధం పిలవగలడా? దేవుడే పిలిస్తే కొంచెం కూడా తప్పిపోతుందా? దేవుడిచ్చిన మాట ఎప్పుడైనా తప్పిపోయినట్టు బైబిల్లో ఉందా? పేరేమన్నా మార్చి పిలుస్తాడా? మార్చి పిలుస్తా అంటే పేరు మార్చుకుని పిలిచేది అది వేరు. అంటే నీ పేరు ఎలా మారుస్తున్నా అని చెప్పేసి అబ్రహాంను అబ్రహాంగా, లేకపోతే ఇలాంటి మాటలు మనం చూస్తాం. అవి కాదు కదా ఇక్కడ రాసింది. యాకోబుని ఇశ్రాయేలుగా మారుస్తున్నా అన్న మాట కాదు కదా. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటి? ప్రశాంత్
ప్రశాంత్
ప్రశాంత్ అంటున్నాడు ఆయన. వాస్తవానికి ఆయన పేరేంటి? ఆవిడ చెప్తుంది కదా, ప్రశాంత్ అంటే ప్రవీణ్ అని చెప్తుంది.
ప్రవీణ్.
వచ్చావా ప్రశాంత్?
మరి దీన్ని బట్టి చూస్తే దేవుడే అలాంటి పిలుపులు పిలిపిస్తున్నట్టా? ఒకసారి ఆలోచించుకోవాలి మనం. సరే, ఇంకొక ఆయన చూడండి. ఇవి విమర్శించట్లేదు, దయచేసి ఎవరు కూడా అర్థం చేసుకోండి, విమర్శ కాదు ఇది. వాక్యానుసారంగా ఉంటే మనం ఫాలో అవ్వచ్చు, తప్పేమి కాదు. పేరు పెట్టి పిలిచే సందర్భం కూడా ఎందుకు చెప్తున్నా అంటే, దేవుడు పేరు పెట్టి పిలిచే సందర్భం ఈ మధ్య నిన్నటి దినం అనుకుంటా, విజయప్రసాద్ రెడ్డి గారు ప్లస్ అమ్మ తేజ గారు ఇద్దరు కలిసి ఒక ప్రేమపూర్వకమైన చర్చ జరిగిందని చెప్పి పెట్టారు. ఓకే, అందులో విజయప్రసాద్ రెడ్డి గారు అడిగిన విషయం చాలా బాగుంది. ఏంటంటే, పేరు పెట్టి పిలిచిన ప్రతి చోట కూడా దేవుడు వాళ్ళ యొక్క జీవితాన్ని మార్చిన సందర్భమే ఉంది. అటు దేమాను కానీ, సౌలును పౌలుగా మార్చడం కానీ, జక్కయ్యను కానీ, ఇంకెవరిని పిలిచినా కానీ వాళ్ళు రక్షించబడిన సందర్భం ఉందని చెప్పి అన్నారు. నిజమే కదా. పేరు పెట్టి పిలిచిన ప్రతి చోట ప్రభు ఒక వాళ్ళ జీవితాలను మార్చినట్టే ఉంది. మరి పేరు పెట్టి పిలిచే సందర్భంలో స్వస్థతలు జరిగినట్టుగా ఏం లేదు కదా, దానికి సమాధానం వారు చెప్పలేదు. ఓకే, ఇప్పుడు పేరు పెట్టి పిలిస్తే కూడా కరెక్ట్గా పిలవాలి. పిలిచిన పేరు పెట్టి పిలవాలనుకున్నప్పుడు నాకు గుర్తొచ్చేస్తాను, దేవుడు పిలవమంటున్నాడు అంటున్నారు కదా. మరి పేరుతో పాటు ఇంటి పేరు, పేరుతో పాటు వాళ్ళ ఎంతమంది వచ్చారో వాళ్ళ పేర్లు అన్నీ చెప్పగలగాలి కదా. ఇలాంటివన్నీ వాక్య ప్రకారం ఒప్పుకుంటుందా? చూడండి, మరొక ఆయన ఉన్నారు. ఆయన 7 సిలువ గుర్తులు వేసుకోవాలంట. 7 సిలువ గుర్తులు 7 చోట్ల వేసుకుంటే 7 అంతల ఆత్మ వస్తుంది అంటారు. ఆయన కూడా ఇలాంటివే రెండు రెండు పళ్ళు ఇస్తే కౌలు పిలుపుటానికి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వారిని కూడా చూడండి ఒకసారి.
ప్రతిష్ఠ చేసిన తైలము యేసు రక్తముగా మారింది. మీ తెచ్చుకున్న పాత్రలో ఒక్క డ్రాప్ అది ఏమవుతుందంటే, మీరు దాన్ని తీసుకుని వెళ్ళి మీ దగ్గర ఉన్న తైలం అందులో వేయండి. అప్పుడు అదంతా కూడా యేసు రక్తముగా మారుతుంది. దానిని మీ ఇంటికి ముందు గుమ్మాలకి సిలువలేయండి.
మీరు ఎవరైనా రోగంతో ఉంటే 7 సిలువలు వేయండి. 7 సిలువలు ఎక్కడ వేయాలంటే నుదుటిని ఒకటి వేయాలి, 2 చేతుల్లోని అరచేతుల్లో 2 వేయాలి. ఎన్ని అయినా ఎక్కడికి? 3. గుండె మీద, గుండెల మధ్య, గుండె మధ్య, గుండె దగ్గర ఎన్ని? 4. 2 పాదాల మీద 2 సిలువలు ఎన్ని? 6. వెన్నుముక్క మీద, నడుము మీద 7 సిలువలు వేస్తే ఏడంతల ఆత్మశక్తిని ఆవరిస్తుంది. పిల్లలు లేని వారు, గర్భఫలాల కొరకు వచ్చిన వారు, మీరు ఏదైనా ఫ్రూట్స్ మీరు తీసుకురండి. ఒక యాపిల్ కానీ బనానా కానీ తీసుకొస్తే దానిని దేవుని సేవకుడు నేను ప్రతిష్ఠ చేసి మీకు ఇస్తాను. అదే మీకు జీవముగా మారుతుంది. అందరు కూడా తలలు వంచి కండ్లు మూసుకుని ప్రార్థనలో ఉండండి. ఒక లైన్ పాటిందాం.
చూస్తున్నాం కదా, దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? ఇలాంటివి బైబిల్లో లేని సొంత మాటలు అలా చెప్పవచ్చా? చెబితే దేవుని యొక్క ఆత్మ పనిచేస్తుందా? అది దేవుని ఆత్మేనా అని మనం పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత మనకే ఇస్తున్నాడు దేవుడు. మనం ఏమనుకుంటామంటే విమర్శ అనుకుంటున్నారు. దయచేసి విమర్శ కాదండి, వాక్యములు ఉన్న రీతిగా చేస్తే తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. వాక్యములు అలా ఉందా? 7 సిలువలు వేసుకుంటే నేను అంటే 7 సిలువు గుర్తులు వేసుకుంటే అంటే దానివల్ల స్వస్థత వస్తుందా? పిల్లలు పుట్టుతున్నారు, లేకపోతే అద్భుతాలు జరుగుతున్న విషయాలు చాలా చూస్తున్నాం. తైల విషయం గురించి కూడా మనం మీకు చెప్పాను కాబట్టి నేను అంటున్నాను, అక్కడ గనక ఒకవేళ అద్భుతాలు జరిగిన మాట వాస్తవం, సాక్ష్యాలు చెప్పిస్తున్నారు అన్న మాట వాస్తవమే. మరి ఆల్రెడీ జరగని వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళు అడిగితే ఏమంటున్నారు? ఇదిగోండి నెక్స్ట్ మంత్, తర్వాత మంత్, తర్వాత మంత్ జరుగుతాయి అంటారు. అంటే వాళ్ళతో చెప్పించాలి కదా, చెప్పిస్తారా? చెప్పించరు. ఇది రెండో. తర్వాత ఒక ఆయన ఉన్నాడు, అసలు ఆ ప్రవచనాలు ఏంటంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది, పిచ్చెక్కిపోతుంది, అసలు ఏమైపోతామో తెలియదు అనిపిస్తుంది. ఆయన సొంతగా అక్కడికక్కడికి కల్పించేస్తున్నాడు. ఇదిగో నీ పేరైతే, లేకపోతే నువ్వు నీకైతే పరిశుద్ధాత్మ ఇలా చెప్తున్నాడు అలా చెప్తున్నాడు అంటాం. అవి కూడా పెట్టాను చూడండి ఒకసారి.
అద్భుతాలు చేస్తాడు. ఎస్ బ్రదర్, గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇంకొంచెం గట్టిగా హల్లెలూయా. ఎస్, మీకు గుడ్ న్యూస్, గుడ్ న్యూస్ అని చెప్పండి.
Good news, Good news.
good news అని చెప్పండి. ఏ గుడ్ న్యూస్ కోసం మీరు చూస్తున్నారు?
జాబ్ పరంగానే కొంచెం ప్రాబ్లం.
రైట్, అదే జాబ్ పరంగానే గుడ్ న్యూస్ నేను చూస్తున్నాను. ఎస్, ఎందుకంటే ఎస్ కొంతకాలం నుంచి ఎస్ మీకు జాబ్లో కొంచెం డిస్టర్బెన్స్, ఇప్పుడు ఎక్కడైతే ఎస్ గతంలో ఎక్కడైతే వర్క్ చేస్తారో అక్కడ కూడా కొంచెం ఏదో డిస్టర్బెన్స్, ఎస్ అక్కడ ఏదో కొంచెం డిస్టర్బ్ కావడము, సో కొన్నాళ్ళు గ్యాప్ ఇవ్వడము, ఎస్ ఎస్ ఇంట్లో కూడా ఎవరు అంటున్నారు ఎన్నాళ్ళు ఇలా ఉంటావు, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు, ఏం జాబ్ లేదు, ఏం లేదు, ఏం లేదని ఇంట్లో కొంచెం తిట్టేది ఎవరండి?
అంటే తిట్టలేదు పాస్టర్ గారు, కానీ నేను వేరే జాబ్ చేసుకున్నాను.
వేరే జాబ్ చేస్తున్నారు, కానీ ఇంట్లో కొంచెం మంచి జాబ్ చేసుకో, ఎస్ ఎస్ మ్యారేజ్ చేయాలి, ఎవరికి మ్యారేజ్ చేయాలి?
అవును, అంటే ఇంకో 2 years అయితే మ్యారేజ్ చేసుకుంటావు కదా, కొంచెం మంచి జాబ్ చూసుకున్నట్టు చెప్పారు.
అవును, అదే ఎస్ అంటే మీకు మ్యారేజ్ చేయాలి. సో ఇప్పుడున్న జాబ్కి ఎస్ ఎస్ పిల్లలు చూడాలంటే ఎస్ మంచి ప్యాకేజ్ అడుగుతారు చేత, సో మంచి జాబ్ చూసుకోండి, ఎస్ చూసుకుంటే మీకు మ్యారేజ్ చేయాలని ఇంట్లో అనుకుంటున్నారు, అవునా?
అవును పాస్టర్, అవును.
రైట్. ఎస్ ఆత్మలో నేను చూసినప్పుడు నాకు ఎస్ ఎస్ 15,000 నేను చూస్తున్నాను, 15,000.
18,000 ఇస్తున్నారు.
ఎస్ ఫస్ట్ ఎంత వచ్చేది?
ఫస్ట్ అయితే 12,000 వచ్చేసి.
ఎస్ 15 దాకా మీకు వచ్చేది, నెక్స్ట్ ఇప్పుడు 18 అయింది. ఎస్ ఫ్యూచర్లో ఈ సాలరీ కూడా మీకు సరిపోవడం లేదు, అవునా?
అవును పాస్టర్, అవును.
రైట్. ఇప్పుడు క్యాల్కులేషన్ చేద్దాము. ఎస్ 15 + 15 ఎంత?
30 30
15 + 50 ఎంత? 30. ఎస్ ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
25.
25. ఎస్ 25లో నుంచి 30లో నుంచి మైనస్ 25 మైనస్ ఎంత వస్తుంది?
5.
5 వస్తుంది. ఎస్ 5 మంత్స్లో, ఎస్, నేను ప్రవచిస్తున్నాను, 5 మంత్స్లో సంథింగ్ బిగ్ ఏదో బిగ్ జరగబోతుంది. I receive అని చెప్పండి.
I receive.
5 మంత్స్లో సంథింగ్ బిగ్ ఏదో జరగబోతుంది. I receive అని చెప్పండి.
I receive.
Yes, next ఆపలో నేను చూసినప్పుడు, ఎస్, ఇప్పుడు చేసేటువంటి జాబ్లో కూడా కొంచెం సంతృప్తి లేదు, కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు. ఎస్, ఏదో చేయాలి తప్పదు కాబట్టి చేయాలని అలా సాటిస్ఫాక్షన్ లేకుండా జాబ్ చేసేది ఎవరండి?
నేనే బ్రో.
మీకే, అవునా? ఎస్, అలాగే ఎస్, గూగుల్లో కానీ ఇంకా తెలిసిన సర్కిల్లో కానీ ఇంకా ఏదో జాబ్ కోసం చూస్తున్నారు, అవునా? మంచి జాబ్ కోసం మీరు చూస్తున్నారు. తర్వాత నెక్స్ట్ ఏదో సంథింగ్ ఏదో ట్రైనింగ్ తీసుకోవాలి, ఏదైనా సంథింగ్ ఏదైనా కోర్సు, ఏదైనా సంథింగ్ ఏదైనా సాఫ్ట్వేర్ సంబంధించిన కోర్సు, ఏదైనా ట్రైనింగ్ తీసుకోవాలి అని అనుకునేది ఎవరండి?
అంటే నేనే స్టాక్ మార్కెట్ ట్రైనింగ్ తీసుకుందాం అనుకున్నాను.
అదే సంథింగ్ ఏదో కోర్స్ తీసుకోవాలి, ట్రైనింగ్ తీసుకోవాలి మీరు అనుకుంటున్నారు, అవునా? ఏదో స్టాక్ మార్కెట్ కోర్స్ తీసుకొని ఏదో స్టాక్ మార్కెట్లో కొంచెం ఎస్ పెడితే ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పేసి ఎవరో మీకు మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పడం నేను చూస్తున్నాను, అవునండి? ఎస్, సాధించడం నేను చూస్తున్నాను, అవునండి?
అవును.
మీకు కూడా పెట్టండి మీకు చెప్తా ఉన్నాడు.
అవును.
రేపు ఫ్యూచర్లో మీరు అది ట్రైనింగ్ తీసుకొని ఎస్ కొంచెం స్టాక్ మార్కెట్లో పెట్టాలనుకుంటున్నారు అయితే చిన్న చిన్న మొత్తాలు స్టార్ట్ చేయండి, అవునా?
అవును.
పెద్ద మొత్తం మీ అవసరం వచ్చినప్పుడు నాకు ఎస్ ఎవరికి దమ్ము ఆయాసం, ఆత్మలో చూస్తున్న వరకు ఎస్ నడుస్తున్నప్పుడు కొంచెం ఆయాసం ఉండము, నైట్ కూడా కొంచెం శ్వాస పీల్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఉండము, ఎస్ కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం నేను చూస్తున్నాను. ఎస్ కొంచెం నడవగానే కొంచెం ఆయాసం ఉపసం లాగా వస్తుంది. ఎవరికి అలా ఉందండి ప్రాబ్లం ఇంట్లో?
నాకు లేదు.
మీ కాదు, మీ ఇంట్లో ఎవరికి ఉంది?
ఇంట్లో కూడా ఎవరికి లేదు.
చెక్ చేసుకోండి. మీ అమ్మగారికి ఎవరైనా ఉన్నారా? సంథింగ్ ఉన్నారా? సంథింగ్ ఏదో నైట్ టైంలో కొంచెం బ్రీతింగ్ డిస్టర్బెన్స్ లాగా నేను చూస్తున్నాను. ఎస్, అలాగే ఎస్ ఆత్మలో చూసినప్పుడు నాకు ఎస్ మీ ఇంట్లో ఎవరిదో సంథింగ్ లైక్ ఏప్రిల్ మాసం, ఎస్ సంథింగ్ ఎవరిదో ఏప్రిల్ ఏదో సంథింగ్ ఏదో సందర్భం చూస్తున్నాను. ఏప్రిల్ మాసం, ఎస్ ఏప్రిల్ మాసం బర్త్డే కానీ సందర్భం ఉందా? చెక్ చేసుకోండి. ఎస్ చెక్ చేసుకోండి.
బర్త్డే ఏం లేదు.
ఎందుకంటే ఇప్పుడు అడిగే క్వశ్చన్స్ కొన్ని సిబిఐ క్వశ్చన్స్ లాగా ఉంటాయి. అప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంది.
ప్రశాంతంగా ఉంది.
దేవుడి బిడ్డని God has touched this lady. Clap your hands and say thank you Jesus.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టి వందనాలు యేసయ్యా అని చెప్పండి.
తర్వాత ఆయనే కాదు, ఇంతకుముందు ప్రాఫెట్ రవి గారు అని నేను కాల్ చూపిస్తూ కడుపు మీద ఇలా అంటూ ఉంటాడు. ఇవన్నీ కూడా వాక్యములో ఉన్నాయా? మీరు ఒకసారి గమనించినట్లయితే 20 గ్రంథం 5:31 ఉంటాడు, ప్రవక్తలు అబద్ధ ప్రవచనం పలుకుతురు, యాజకులు వారి పక్షం ఏలుబడి చేదురు, అలా జరుగుతున్న నా ప్రజలకు ఇష్టం అని ఉంటుంది. ప్రవక్తలు అబద్ధాలు చెప్తున్నారట, అబద్ధాలు కల్పించి అప్పటికి వచ్చి నుంచి మాటలు చెప్తున్నారు, మోసం మాటలు చెప్తున్నారు. దీన్ని బట్టి మీరే నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే, ఒకసారి ఇప్పుడు నేను ఫైనల్గా ఒక మాట చెప్తున్నాను. ఇవన్నీ దైవ చిత్తానుసారంగా ఉన్నాయా? ఇది దేవుని ఆత్మేనా? దేవుని ఆత్మ అయి ఉంటే మరి అద్భుతాలు జరిగితే అది బైబిల్లో ఉందా? ఇవన్నీ మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మనము దైవికమైన వాక్య ప్రకారంగా లేని వాటిని కూడా దేవుడే ఇలా చేశాడని చెబితే అది భ్రమపరచు ఆత్మ అవుతుంది కానీ దేవుని ఆత్మ కాదు కదా. ఇది మీరు నిర్ణయం మీరు తీసుకోండి, కళ్ళ ముందు చూస్తున్న నిర్ణయం మీరు తీసుకోండి. మరి దీన్ని ఏమంటారండి అని అంటే, మొన్న జాన్ పాల్ గారు ఒక వీడియో చెప్తూ దాంట్లో నేను ఇప్పటి వరకు మాట్లాడకపోవడానికి గల కారణం ఏంటి అని అన్నప్పుడు దానికి ఒక మంచి రెఫరెన్స్ ఇచ్చారండి. అది మామూలుగా చదువుతున్నాం కానీ దానికి యాప్ట్ అయింది చాలా చక్కగా. ఏంటంటే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 12 వచనాలు చదివారు. అందులో నేను ప్రాముఖ్యంగా అన్ని చదవట్లేదు కానీ 9 నుంచి చూస్తున్నాను. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం నుంచి చూస్తున్నాను. చాలా జాగ్రత్తగా మీరు కూడా చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఏంటంటే, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపక అవలంబింపకపోయారు గనుక వారి రాక అబద్ధ విషయమైన సత్య బలము సమస్త బలముతోను నానా విధములైన సూచక్రియలతోను మహత్కార్యములతోను దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోను నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలము అనుసరించి ఉండును. ఈ మాట చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. ఇక్కడ చూస్తే 9వ వచనం, నశించుచున్న వారంటే తాము రక్షించబడుటకే సత్య విషయమైన ప్రేమను అవలంబించరంట. నశించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు క్రైస్తవులు పేరుంటాయి, వాళ్ళు లోకానుసారంగా అన్ని చేస్తుంటారు, వాళ్ళు సత్యంగా ఉన్నదున్నట్లుగా చెప్పే బోధన ఇష్టపడరు. అంటే ఇప్పుడు వాక్య ప్రకారంగా ఏం చెప్తుంది? పేరు పెట్టి పిలిస్తే రక్షణ ఉందని చెప్పింది, స్వస్థాన్ని రాయలేదు. అది యాక్సెప్ట్ చేస్తారా? లేదా ఇంతకుముందు ఇప్పుడు ప్రవచనం చూసాము, ఏంటి ఆ ప్రవచనం ఏంటి? దేవుడు ఇలా చూపిస్తున్నాడు, నీ కడుపులో ఈ పక్కన ఇది ఉంది, ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న మాటలు ఈ ప్రవచనం అంటారా, గారడీ అంటారా? ఇలాంటి వాటిని నమ్ముతారంట వాళ్ళు. చూడండి ఆ మాట, వారు నిజంగా సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయారు కనుక వారు ఇక అబద్ధ విషయమై సమస్త బలముతోనూ నానా విధములైన సూచక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్తమైన మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరచు బలమును అనుసరించుచుండిరి. అర్థమైందా? సాతాను ఏ బలమైతే చేస్తున్నాడు ఇప్పుడు చూస్తున్నారు కదా, వారి రాక విషయమే అన్నాడు ఇక్కడ. ఎవరి రాక విషయమై? ఎవరైతే సత్యము నమ్మకుండా అబద్ధాన్ని నమ్మటం ఇష్టమవుతారో నశించే వాళ్ళ రాక విషయమేనంట. ఇలాంటి వారు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారని రాస్తున్నాడు, ఇదిగో ఇందుచేత సత్యమును నమ్మక సమస్త దుర్నీతి అభిలాష యందు వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్ము మోసపు చేయి శక్తిని దేవుడు వారు అనుగ్రహించారు. మీరు నమ్మట్లేదు కాబట్టి దేవుడే ఇంకా నువ్వు నా మాట వింటలేదు కదరా అన్నట్టుగా వాళ్ళకి అప్పగించేశాడంట. ఎవరిని? నశించుకునే వారు నిజమైన వాక్యం ఇష్టపడరంట. ఇలాంటి సూచక్రియలు లేకపోతే అద్భుతాలు ఇలాంటివి నమ్ముతారు అని క్లీన్గా చాలా రాస్తున్నాడు. సత్యమైన విషయమైన ప్రేమను అవలంబింపకపోయారు కనుక వారి రాక అంటే నశించుచున్న వారి రాక అంటే లోకానుసారంగా ఉండటం ఇష్టమైన వాళ్ళ రాక, వాళ్ళ క్రైస్తవులను భ్రమపడుతున్నారు, వాళ్ళ రాక విషయం అంట చాలా క్లీన్గా ఏమన్నాడు, అబద్ధ విషయమైన సమస్త బలముతో నానా విధముల సూచక్రియలతో మహత్కార్యాలతో దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించుతున్నారు. అవి వాళ్ళకి ఇష్టం, దైవికమైన వాళ్ళకి ఇష్టము లేదు. అర్థమైందా? అందుకనే ఇప్పుడు ఈ రాకడలు లేకపోతే చాలామంది ఇలా స్వస్థతలు అద్భుతాలు జరుగుతున్నాయి అన్నీ కూడా ఏంటి అని రాశారంటే ప్రభు ఒకే ఒక మాటలో లాస్ట్లో 11-18 వచ్చిన ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి అందు అభిలాష గల వారందరూ అంటే ఇప్పుడు నశించిపోయే వారందరూ, ఇలాంటి అద్భుతాలు సూచక్రియలు ఇష్టపడే వారందరూ, అది దేవుడు అనుకుని భ్రమపడే వారందరూ శిక్ష పొందుటకే అబద్ధమును నమ్మునట్లు, వాళ్ళ మాటలు ఏమంటలేదు కానీ నమ్మునట్లు దేవుడే అంట మోసము చేయు శక్తిని దేవుడు వారికి అనుగ్రహించాడు.
మోసం చేసే శక్తిని ఎవరికి అనుగ్రహించారు? ఇలాంటి అద్భుతాలు చేసేవారికి అనుగ్రహించారు. వాళ్ళు వచ్చి చేస్తుంటే వీళ్ళు నిజమే దేవుడే చేశారనుకుంటున్నారు. అది దేవుడు కాదు. అందుకని దేవుడే వాళ్ళ పక్షంగా మోసం చేస్తున్నాం చేసేసుకోరా అని అప్పగిస్తున్నాడు. అలాగే మోసం నమ్ముతున్నారు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అప్పగిస్తున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అవి కరెక్ట్ కాదు. వాక్యం ఏదైతే చెప్తుందో అదే కరెక్టు. వాక్యం సరైన జీవించడం కరెక్టు. ప్లీజ్ దయచేసి వాక్యపు వ్యతిరేకం ఉన్న వాటిని నమ్మి మోసపోయి దేవుని ఆత్మను పోగొట్టుకోవద్దు. రక్షణ పొందండి. దేవుని రాజ్యాన్ని సిద్ధపడతాం. Praise the Lord.